Welcome to Rathnas Recipes. ఇప్పుడు పొంగల్కి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాము. ముందుగా కుక్కరు రెడీగా పెట్టుకొని అందులో పెసరపప్పు, బియ్యం వేసుకొని బాగా కడుక్కోవాలి. కడుక్కొని పాలు హాఫ్ లీటర్ పోసుకుంటాను. ఇక్కడ నీళ్ళు కొన్ని పోసుకుంటాను. పోసుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మీడియం మంటలో ఉడికిస్తాను. విజిల్ ప్రెషర్ పోయినాక మనకి ఇలా రెడీ అవుతుంది అన్నం. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని ఒక బాండిల్ తీసుకొని అందులో నీళ్ళు పోసుకొని బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. 3 కప్పులు బెల్లం తీసుకున్నాను. ఆ కొలతలతో చేస్తే చాలా బాగుంటుంది. పచ్చిపాలు పోస్తాం కదా, పొంగల్ చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల పాలు ఇరుగుతాయి అనే భయం కూడా ఉండదు. ఇప్పుడు మిగతా పాలు కూడా పోసుకొని అన్నంలో బాగా కలుపుకొని ఉడకబెట్టుకోవాలి. మొత్తం నేను ఇక్కడ వాడింది 3/4 లీటర్ పాలు వాడాను. మనకు అట్లా ఉడికినాక ముందుగా కరిగించుకున్న బెల్లం ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. మరో స్టవ్ పైన బాండ్లు పెట్టి నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం అవి అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండు ద్రాక్ష కూడా వేసుకొని ఫ్రై చేస్తాను. ఇదంతా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకు పొంగలి ఇలా ఉడికుంటుంది. మనం ఈ ప్రాసెస్ చేసుకునే లోపు బాగా కలుపుకొని ఈ డ్రై ఫ్రూట్స్, నెయ్యి అన్నీ ఆ పొంగల్లో వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని పచ్చకర్పూరం కొంచెం ప్రసాదాలకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కదా అమ్మవారికి కానీ ఏ ప్రసాదానికైనా ఇట్లా ఇలాచి అట్లా నలకొట్టి వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకొని మనకు అట్లా రెడీ అయ్యి ఉంటుంది బాగా సాఫ్ట్గా.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాను. తర్వాత మనకి ఇట్లా గట్టిగా అవుతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ వేసుకుంటే మనకి చక్కెర పొంగలి రెడీ. ట్రై చేయండి ఈ ప్రాసెస్లో, ఈ కొలతలతోటి మీకు కూడా చాలా బాగా వస్తుంది ప్రసాదంగా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పూర్ణం బూరెలు చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేస్తే మీకు పూర్ణం అనేది బయటికి రాకుండా, ఎక్కడ ఆయిల్ ఇదవ్వకుండా పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి ఈ విధంగా సేమ్ ప్రాసెస్లో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను చేసిన విధానం మీకు అర్థమవుతుంది. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాం. ఇక్కడ ఒక అరగంట ముందు పచ్చెనగపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అది ఉడికించుకున్నాను ఇట్లా. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఇట్లా మెత్తగా అయ్యేటట్టు నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. దాంట్లో పప్పులో నీళ్ళు లేకుండా చేసుకోవాలి ఉడికిన పప్పులు. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో 2 ఇలాచీ వేసుకున్నాను. అందులో ఈ చల్లారి పెట్టుకున్న ఉడికించుకున్న పూర్ణం పప్పు ఉంది కదా, ఆ పప్పుని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని బాండిల్లోకి వేసుకున్నాను. బాండిల్లోకి వేసుకొని బెల్లం ముందుగా కరిగించి పెట్టుకున్నాను. అంటే త్వరగా అవ్వాలి కదా పండగలప్పుడు మనకు, అట్లా అవ్వాలంటే త్వరగా అన్నీ రెడీ చేసి పెట్టుకుని ఇలా చేసామంటే చాలా ఫాస్ట్గా అవుతుంది. అంత అట్లా కలుపుకొని ఒకసారి మళ్ళీ మిగతా పిండి అంతా కూడా పప్పు ఉంది కదా అదంతా కూడా కలుపుకోవాలి వేసుకొని మిక్సీకి పట్టుకొని. అంతా అట్లా మిక్సీకి పట్టుకొని బాగా కలుపుకోవాలి బండిల్లో వేసుకొని. బెల్లము ఈ పప్పు మిశ్రమం అంతా బాగా ఉడికితే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని బాగా ఉడికించుకొని ఆ బెల్లం అంతా గట్టిగా అయ్యేటట్టు ఉడికించుకొని లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటాను అంతా. మనకి నీరు శాతం అనేది లేకుండా బెల్లం అంతా బాగా దగ్గరకు వచ్చి పప్పు మనకి ఇట్లా అవుతుంది. ఇట్లా అయినప్పుడు తీసి పక్కన పెట్టుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని చల్లారిన తర్వాత ఇలా ఉండలు చేసి పెట్టుకోవాలి. ఈ ఉండలు చేసేదానికంటే ముందే ఈ పిండి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. బ్యాటర్ వచ్చేసి ఒక 6 గంటల ముందు ఒక కప్పు మినప్పప్పు, 2 కప్పులు బియ్యము నానబెట్టి అట్లా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. అదంతా కలిపి కొంచెం దాంట్లో బ్యాటర్లు ఏంటంటే కొంచెం పంచదార వేసుకుంటాను, చిటికెడు, కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను, అది మిస్ అయింది. ఇప్పుడు ఆయిల్ వేడి పెట్టుకొని ఆయిల్లో స్పూన్ తోటి అట్లా ఒక్కొక్క ఉండ వేసుకొని జాగ్రత్తగా అట్లా వేసుకుంటే మనకి పూర్ణం అనేది బయటకు రాకుండా బాగా ఉడుకుతాయి, మనకు బాగా మంచి కలర్ కూడా వస్తాయి. చూడండి, అన్నీ అట్లా కలుపుకొని అటు ఇటు కలిపామంటే మనకి కొంచెం ఉడికినాకే కలపాలి, ముందే కలిపితే మళ్ళీ పగులుతాయి. అన్నీ అట్లా తీసుకొని ఆ కలర్ వచ్చినప్పుడు పక్కన తీసి పెట్టుకోవడమే, అంతే. పూర్ణం బోండాలు రెడీ. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. మీరు కూడా ఇదే విధంగా చేయండి, చేసి చూడండి, చూసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి పాకం వడలని చూపిస్తున్నాను చూడండి. ఇవి చాలా మంచిది పిల్లలకి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో ఇంగ్రీడియంట్స్ చూద్దాము. 6 గంటలు నానబెట్టుకున్నాను. ఒక 2 గ్లాసులు మినపప్పు బాగా కడుక్కొని ఒక 4 సార్లు కడుక్కొని నీళ్ళు పోసి, మంచి నీళ్ళు పోసి నానబెట్టాను. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి నీళ్ళు పోసి 6 గంటల తర్వాత కొంచెం అట్లా కడిగి వదిలేయాలి మనకి. వదిలేసి ఇప్పుడు గాలిచ్చుకొని రాళ్ళు ఎక్కడా లేకుండా అలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసుకొని కొంచెం కొంచెం అట్లా వేసుకుంటూ పిండి రెడీ చేసుకోవాలి. ఉప్పు, ఈ పిండిలోనే ఉప్పు, అల్లం తురుము, ముక్కలు వేయచ్చు, కానీ ముక్కలు వేస్తే అది మనకి మెదగదు తురిమేనందుకని కొంచెం నీళ్ళు వేసుకున్నాను, రాళ్ళు ఈజీగా తిరగడం కోసం గ్రైండరు. ఇప్పుడు కొన్ని మిరియాలు ఒక స్పూన్ అన్నీ వేసాను.
ఒక హాఫ్ స్పూను జీలకర్ర ఇవన్నీ వేసుకొని మధ్య మధ్యలో నీళ్ళు అట్లా చల్లుకుంటూ కొంచెం మినపప్పు ఉంచుకున్నాను అనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ అట్లా ఆ మెదుపు వచ్చే వరకు రుబ్బుకోవాలి. రుబ్బుకున్న పిండిని పక్కకు తీసి పెట్టుకొని గ్రైండర్ ఆపేసి పక్కకు తీసుకొని కొంచెం నీళ్ళు కలిపాను దానిలో. ఇప్పుడు ముందుగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా ఆ మినపప్పు ఇంకొంచెం అల్లము వేసి ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు దాన్ని రెండు విధాలుగా చేస్తున్నాను కాబట్టి తీసి పెడుతున్నా. ఇప్పుడు ఇది స్టవ్ ఆన్ చేసుకొని అవన్నీ వేసి బాగా కలిపినాక ఆయిల్ వేడైందేమో చూసుకొని ఇప్పుడు స్వీటు వడలకి కొంచెం షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలర్ వచ్చేదానికోసం పంచదార వాడేది. ఈ టిప్పును ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది కలరు. అలా చెయ్యి నీళ్ళు తీసుకొని చేయి తడుపుకొని ఇప్పుడు ఇవి స్వీట్కి కూడా తీపి వడలకు కూడా సేమ్ ప్రాసెస్లో 50% మాత్రమే ఉడికించుకుంటాను. ఈ ఉడికేలోపు బెల్లం నలగొట్టుకొని ఒక కప్పు బాండిలో వేసి పక్కన పెట్టుకొని నీళ్ళు పోసి ఒక హాఫ్ గ్లాసు వేరే స్టవ్ పైన పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ ఒకసారి అట్లా టర్న్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా 50% ఉడికించుకోవాలి. ఆ కలరు అదంతా క్రిస్పీనెస్ రావడం కోసం రెండోసారి ఫ్రై చేసుకునేది మనం వాళ్ళు. ఈలోపు ఈ ఉడికేలోపు బెల్లాన్ని కూడా కరిగించుకుంటాను. అటు సైడ్ స్వీట్కి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా మళ్ళీ ఇంకొకసారి ఆయిల్లో వేసుకొని సేమ్ ప్రాసెస్లో మొత్తం వడలన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా ఇట్లా కరిగించుకొని మరో బాండ్లు తీసుకొని అందులో గాంట్ చేయాలి, అదే జల్లించుకోవాలి. ఎక్కడ రాళ్ళు ఇసుక అవన్నీ తగలకుండా ఉండడం కోసం అట్లా. ఇప్పుడు ఈ తీసుకున్న వడలన్నీ పక్కన తీసుకోవాలి. చేసుకున్నాను. ఇప్పుడు పాకం అట్లా మనకు తీగ వస్తుంది, అక్కడ కనిపించిందో లేదో మరి కనిపించింది అనుకుంటున్నాను. ఆ తీగ పాకం వచ్చిన దగ్గర ఈ పాకంకి వేరేగా వేసాం కదా, ఉల్లిపాయ ఏమి వేయకుండా ఆ వడల్ని ఇందులో వేసుకోవాలి. వేసుకోగానే చూశారు కదా పాకు అట్లా అయిపోతుంది అన్నమాట. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.